నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాలతో
తెలుగు యువత ఆధ్వర్యంలో My first vote for C B N అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా tdp యూత్ మండల అధ్యక్షులు రంగస్వామి నాయుడు, ముల్ల భాష, జైపాల్, లక్ష్మీకాంత్ స్వామి, పోల్కల్ వెంకటేశ్వర్లు, హరికృష్ణ, అబుబాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని యువత భవిష్యత్ బంగారు బాటలు వేయాలంటే మళ్లీ చంద్రబాబునే రావాలని, ఓటరు జాబితాలో కొత్తగా నమోదు చేసుకున్న యువ ఓటర్లను కలిసి వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, నిరుద్యోగులు పడుతున్నటువంటి ఇబ్బందులను, ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పరిశ్రమల ఉపాధికై నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్న తరుణంలో ప్రభుత్వం చేస్తున్న నయావంచన వర్ణనాతీతమని అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రభుత్వం ఉన్నట్టు ఉండి డిఎస్సి విడుదల చేసి చేతులు దులుపుకోవడం సిగ్గుచేటని, నాలుగున్నరేళ్ళు ఈ వైసీపీ పాలన ఈ డిఎస్సి నిరుద్యోగులు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించారు. నాలుగున్నరేళ్ల పాలనలో రాష్ట్రం నుంచి అనేక పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకు తరలిపోవడం జరిగిందని, కియా విడిభాగాలు, లాలు కంపెనీ, ఆదాని సంస్థలు, విశాఖ IT towers అన్నీ కూడా మన రాష్ట్రం నుంచి తరలిపోవడం, నిరుద్యోగుల సంఖ్య పెరగడం జరిగిందన్నారు. tdp ప్రభుత్వ హయాంలో నారా చంద్రబాబు నాయుడు నిరుద్యోగులు దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగ భృతి ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చేవారని, ఈ పథకాన్ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం రద్దు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మునిస్వామి, వినోద్, గోవర్ధన్ నాయుడు, రామకృష్ణ, దస్తగిరి, సూర్యనారాయణ రెడ్డి, గిడ్డయ్య, శ్రీకాంత్, నీలకంఠ, ఖాజా, అనుక్, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
tdp రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కళాశాల యందు కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే my first vote for C B N అనే క్యాంపెయిన్ కార్యక్రమం. ఈరోజు ఎవరైతే యువత కొత్తగా ఓటర్ నమోదు చేస్తున్నటువంటి యువతకు ఈరోజు తెలుగుదేశం పార్టీ గతంలో ఉన్నటువంటి కార్యక్రమాలు, అలాగే ఈరోజు వైసీపీ పార్టీ చేసినటువంటి అరాచకాల గురించి వివరించి వాళ్ళలో చైతన్యం నింపి మా నా మొదటి ఓటు నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పేసి చెప్పే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ వైఎస్ఆర్సిపి పార్టీ ఉన్నటువంటి ఈ కాలంలో ఈరోజు నిరుద్యోగ యువత ఎంతో మంది మోసపోయారు. చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న ఘటనలు నిన్న లేదు మొన్న కూడా డిఎస్సికి సంబంధించినటువంటి ఒక విద్యార్థిని కూడా బాలిక ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి కారణం ఎవరంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో దుష్ట చతుష్టయ పాలన చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారే ఆ చావన్నిటి కూడా కారణం అని చెప్పేసి సభముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజు డిఎస్సి పేరుతో ఇరవై రోజులు ముప్పై రోజులు కూడా లేదయ్యా ఎలక్షన్ నిర్వహించడానికి. ఈ రోజు నువ్వు డిఎస్సి పేరుతో నిరుద్యోగులను మోసం చేసే విధంగా ఈ ఎలక్షన్ కోడ్ రాబోయే రోజుల్లో నువ్వు ఎక్కడ టెట్ నిర్వహిస్తాయా జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ డిఎస్సి నిర్వహించి ఉద్యోగాలు ఇస్తావా జగన్మోహన్ రెడ్డి?
ఎక్కడా కూడా నువ్వు గతంలో ఇచ్చినటువంటి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తానంటివి, ఎక్కడున్నాయి జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు వేల ఖాళీలు? ఎక్కడిచ్చావు జగన్మోహన్ రెడ్డి నువ్వు జనవరి క్యాలెండర్లో? ఎక్కడ కూడా ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతనందరినీ కూడా మోసం చేసే విధంగా ఈ రోజు నువ్వు ఉన్నావే తప్ప ఎక్కడ కూడా ఉద్యోగం లేనటువంటి నిరుపేదలు కూడా ఈ రోజు హైదరాబాదు, కర్నూలు, బెంగళూరులో కోచింగ్ సెంటర్లో వాళ్ళకు వయసులు మీరిపో వయసులు మీద పడుతున్నాయి కానీ ఉద్యోగాలు రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నావయ్యా అంటే కేవలం ఒక తాడేపల్లి ప్యాలెస్ లో నిద్రపోయి ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి, ఎవరో ఏ బొత్స సత్యనారాయణ వాళ్ళు వచ్చి ఈ రోజు ఎలక్షన్ సమీపిస్తున్న రోజుల్లో మీరు ఈ రోజు ఉద్యోగాలు ఇస్తారా? గతంలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే మీ వైసీపీ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ నిరుద్యోగులందరూ కూడా, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె నింపడం జరిగింది ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా మీకు చెంప పెట్టే జరిగే విధంగా రాబోయే రోజుల్లో కూడా యువత అందరూ కూడా రెడీగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు కూడా ఈ నిరుద్యోగ యువత అందరూ కూడా ముందారా ఉన్నారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడిని, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.